అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్. ముందుగా తెలుగు వారందరికీ శ్రీ శోభాకృతనామ ఉగాది శుభాకాంక్షలు. ప్రదీప్ ఫార్మ్స్ మొదలుపెట్టి ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు ప్రదీప్ ఫార్మ్స్లో కొత్తగా కోళ్లకు సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యలు న్యూట్రిషన్ డెఫిషియన్సీ. ఈరోజు మనకి కోళ్ల పెంపకం రోజు రోజు పెరుగుతుంది. ఇళ్లలో కానీ కోళ్ల ఫామ్లో ఫార్మ్స్ పెట్టడంలో కానీ రోజు రోజుకి నాటుకోళ్ళు కానీ జాతి కోళ్ళు కానీ ఇది పెరగడంతో అందరూ ఎదుర్కొంటున్న సమస్య మేతలు. కోళ్ళకి ఎటువంటి మేతలు వేయాలి, ఆ మేతలు ఎలా ఉండాలి, అవి ఎక్కడ దొరుకుతాయి దాంట్లో చాలామంది మాకు మమ్మల్ని అడగడం జరుగుతుంది. అయితే గత రెండు సంవత్సరాలుగా మా దగ్గర పిల్లలు కొన్న వాళ్ళందరికీ కూడా మేము వాడే మేతనే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇంకా ప్రతి ఒక్కరింటికి ప్రతి ఒక్కరికి అందించాలని, దీన్ని దీని ద్వారా కోళ్ల పెంపకాన్ని అభివృద్ధి చేయాలనే భాగంగా ఈరోజు ఉగాది పర్వదినాన ఈ కోళ్ల మేత అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కోళ్ల మేతలో మనం ఎటువంటి వాటిని వాడతాం అండ్ అందులో ఎటువంటివన్నిటిని మనం తీసుకుంటాం, దీనివల్ల కోళ్ళకి పిల్లలకి వచ్చే ఉపయోగం ఏంటి, ఇవి ఏ వయసు కోళ్ళకి వాడాలి, ఎలాంటి కోళ్ళకి వాడాలి అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. అయితే పూర్వం మనం కోళ్ళు ఇళ్లలో కోళ్ళు పెంచుకున్నప్పుడు ఈ సమస్య మనకి ఎక్కువగా లేదు. ఎందుకు లేదంటే మనకి ఎక్కువగా గడ్డి, పురుగు పుట్ర దొరికేది. ఈ రోజు రోజుకి మనకి ఏదైతే ఉందో ఈ స్థలాలు తగ్గిపోవడం, గడ్డి అనేది లేకపోవడం వల్ల కోళ్ళకి ఈ న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ డెఫిషియన్సీ కూడా రావడం జరుగుతుంది. వీటిని మనం అధిగమిస్తేనే మనం ఈ కోళ్ళ మనుగడ అనేది ఉంటుంది ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనం ప్ర కోడి కోళ్ళకి పుట్టిన కోడి పిల్లకి మనం ప్రోటీన్ ఇచ్చే విధానంలో కానీ న్యూట్రిషన్స్, విటమిన్స్, మినరల్స్ అనేది సమపాళ్ళలో అందితే అవి తక్కువ వ్యవధిలో మంచిగా ఎదుగుదల వచ్చి ఆరోగ్యంగా ఉండి అందరూ కూడా లాభాల బాటల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే మేము ఈ కోళ్ళ దాణాన్ని పుట్టిన పిల్ల దగ్గర నుంచి పది నెలలు వయసు ఉన్న అన్ని రకాల కోళ్ళకి, పుంజులకి, పెట్టలకి, జాతి కోళ్ళకి, నాటుకోళ్ళకి వాడుకోవచ్చు. పది నెలలు వయసు దాటిన తర్వాత పుంజులకి మన మేతతో పాటుగా మీరు వడ్లను ఇంకా వేరే వాటిని కలిపి వాడుకుంటే బాగుంటుంది. అండ్ పుట్టిన పిల్లలకి మన మేత చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇందులో మీకు ఒక కోడి పిల్లని మనం పెంచాల్సి వచ్చినప్పుడు వాటికి ఎయిటీన్ పర్సెంట్ ప్రోటీన్ ఇందులో నుంచి వస్తుంది. దాంతోపాటు అన్ని రకాల vitamins, vitamin A, D, E, selenium, probiotics, prebiotics, enzymes, liver liver బాగా ఫంక్షనింగ్ చేయడానికి లివర్ పౌడర్ అండ్ ఎటువంటి టాక్సిన్స్ ఉంటే వాటికి కావాల్సిన టాక్సిన్ బైండర్. ఇలాగా మనం కమర్షియల్ ఫార్మింగ్ చేసేటప్పుడు ఒక నాలుగైదు రకాల మనం సప్లిమెంట్స్ కానీ మందులు కానీ విటమిన్స్ కానీ ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి ఇబ్బంది లేకోకుండా ఉండడం కోసం ఈరోజు హైదరాబాదులో డెక్విన్ ల్యాబొరేటరీస్ వాళ్ళతో అండ్ స్కై రెడ్జ్ అనే ఒక కంపెనీ వాళ్ళతో మనం మాట్లాడి కూర్చుని నాకు ఇవన్నీ కూడా మేతల్లో వచ్చే విధంగా, మేతల్లో కలుపుకునే విధంగా నాకు ఒక మంచి సప్లిమెంట్ని రెడీ చేయమంటే సార్ వాళ్ళు రెడీ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసరికి మనకి అన్ని రకాల vitamins, minerals, iron, calcium, magnesium, probiotics, prebiotics, liver powder, enzymes అన్నీ కూడా మిక్స్ చేసి మనకి వాళ్ళు ఇవ్వడం జరిగింది. కోడి పిల్లలకి ఏదైతే దాణా ఉందో ఆ దాణాలో ఈ మందుని మనం, ఇది మందు కాదు సప్లిమెంట్, ఈ యొక్క న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న దీన్ని మనం ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా కోడి పిల్లలు చాలా మంచి ఎదుగుదల ఎదుగుదల ఉంటుంది. అండ్ ఎవరైతే రెక్కలు సాగిపోవడం, కాళ్ళు పడిపోవడం, ఎదుగుదల లేకపోవడం, బోర్లు ఎండిపోవడం ఇలాంటి సమస్యను అధిగమించడంతో పాటు అధిక మోతాదులో గుడ్లు రావడం, కోళ్ళకి బలాలు రావడం, తిన్న మేత మొత్తం మేత మొత్తం కూడా వంట పట్టడం జరుగుతుంది. అయితే మన మేతలో ముందుగా మనం వాడుకునేది మొక్కజొన్న. మొక్కజొన్న వచ్చేసరికి ముప్పై శాతం మొక్కజొన్న వాడుకోవడం జరిగింది. ఈ మొక్క ముప్పై శాతం మొక్కజొన్న తర్వాత మనం ప్రోటీన్ ఎక్కువ రావడం కోసం సోయాని, అదేవిధంగా ఫైబర్ కంటెంట్ రావడానికి గోధుమల్ని, అండ్ మంచి ఐరన్ మినరల్స్ రావడానికి రాగుల్ని, అండ్ దాంతోపాటుగా వేరుశెనగ చెక్క, రాగులు, కొంత మోతాదులో ఉలవల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కలిపి కూడా మనం క్రంబెల్ రూపంలో ఆడించి వాటిల్లో మనం ఏదైతే సప్లిమెంట్ అన్నామో దీన్ని మనం అడ్వాన్స్డ్ గ్రోయింగ్ మజిల్ పౌడర్ అనుకోవచ్చు. ఈరోజు మార్కెట్లో మీకు గ్రోయింగ్ పౌడర్స్ అని అవన్నీ కూడా దొరుకుతున్నాయి. వాటితో పని కూడా లేకోకుండా దీన్ని మనం మేతల్లో యూజ్ చేసుకున్నప్పుడే వచ్చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం రవ్వలా ఆడిచ్చి దీన్ని క్రమ్మెల్స్ రూపంలో మనం అందరికి అందించడం జరిగింది. అయితే ఇప్పటివరకు కోళ్ల మేత అనేది మీరు యాభై కేజీలు చూసుంటారు, లేదా పాతిక కేజీలు చూసుంటారు. ఇళ్లల్లో నాలుగు కోళ్ళు ఐదు కోళ్ళు పెంచుకునే వాళ్ళకి ఇబ్బంది రావడం, లేదా ఒక మట్టు నుంచి ఒక పది పిల్లలు దింపినప్పుడు ఆ పది పిల్లలకి యాభై కేజీల బస్తా అనేది ఎక్కువైపోవడం జరుగుతుంది. ఇలాంటి సమస్యను మనం ఓవర్కమ్ చేసి ప్రతి ఇంట్లో కూడా మన ప్రదీప్ ఫామ్ సంబంధించిన కోళ్ల దానం ఉండాలని చెప్పి పది కిలోల బస్తాను మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఉగాది రోజు అందరికీ కూడా మనం మేత అందించాలని చెప్పి ఇనీషియల్గా మనం నలుగురు డిస్ట్రిబ్యూటర్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ నలుగురు డిస్ట్రిబ్యూటర్స్ కూడా స్టాక్స్ని ఇన్ టైంకి ఒక రోజు ముందుగానే వాళ్ళకి పంపించడం జరిగింది. మీకు చెప్పినట్టుగా పది కేజీలు బస్తా ఈరోజు ప్రతి ఇంట్లో ఐదు కోళ్ళు ఉన్న వాళ్ళకి కూడా నెలకి పది కిలోల మేత అవసరం అవుతుందని చెప్పి ప్రతి ఇంట్లో ఉండాలని పది కేజీల బస్తాని, ఎవరింట్లో అయితే ఒక ఇరవై నుంచి ఒక నలభై కోళ్ళు ఉంటాయో వాళ్ళకి వచ్చేసరికి ఇరవై కేజీలు మేత బస్తా ఇవ్వడం జరుగుతుంది. ఈ మేతల్లో ఇక ఎటువంటివి ఏమీ మనం కలపాల్సిన పని లేదు. అండ్ అదేవిధంగా ఇది వాడుతున్నప్పుడు వాటర్లో ఎటువంటి vitamin supplements, A D E vitamins, selenium, liver tonic, అండ్ ప్రోబయోటిక్స్ ఇట్లాంటివి ఇవ్వకుండా కేవలం ఈ మేతతోనే మనం అన్నీ వచ్చేలా ప్లాన్ చేసాం. ఈ మేతని వాడే పద్ధతి, దీన్ని డైరెక్ట్గా కోడి పిల్లలకి ఇచ్చుకోవచ్చు, లేదా అన్నంలో కలిపి తౌడు అన్నంలాగా కలిపి పెట్టుకోవచ్చు, లేదా దీన్నే కొంచెం ముద్దలా చేసి తౌడు ముద్దలా కూడా పెట్టుకోవచ్చు. ఎవరి దగ్గర అయితే ఒక యాభై కోళ్ళు పైన ఉంటాయో వాళ్ళ కోసం అని చెప్పి యాభై కిలోల బస్తా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు యాభై కిలోల బస్తా వచ్చి రెండు వేల ఆరు వందల రూపాయలు, ఇరవై కిలోల బస్తా వచ్చి పదకొండు వందల రూపాయలు, పది కిలోల బస్తా వచ్చేసరికి నాలుగు వందల ఆరు వందల రూపాయలు. రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా రాజమండ్రిలో డిస్ట్రిబ్యూటర్ ఉండటం జరిగింది. అండ్ తణుకు, భీమవరం, తాడేపల్లిగూడెం వాళ్ళందరికీ కూడా తణుకులో మనకి డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు. ఏలూరు, జంగారెడ్డిగూడెం అండ్ కైకలూరు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఏలూరులో డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు. అండ్ మచిలీపట్నంలో వచ్చేసరికి మన బైబ్యాక్ ఫార్మర్కి ఇవ్వడం జరుగుతుంది. మచిలీపట్నం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మచిలీపట్నంలో ఉన్నారు. రేపల్లి, అవనిగడ్డ, నాగాయలంక ఇటు పక్కల వాళ్ళందరికీ కూడా రేపల్లో ఒక ఇరవై నాలుగు సంవత్సరాల చిన్న కుర్రవాడు ఉన్నాడు, మనతో ఆల్మోస్ట్ వన్ ఇంచ్ ట్రావెల్ చేస్తున్నారు. సో ఆ కుర్రవాడికి ముందుకెళ్ళడం కోసం మనం సపోర్ట్ చేయడం కోసం డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. అండ్ తెనాలిలో వచ్చేసరికి మన బైబ్యాక్ ఫార్మరే చేస్తున్నారు. అండ్ నరసరావుపేటలో వచ్చేసరికి మన బైబ్యాక్ ఫార్మర్ ఒక లేడీ హౌస్ వైఫ్ ఉన్నారు, ఆవిడకి ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా రెస్ట్ ఆఫ్ the A P అంటే ఎక్కడైతే డిస్ట్రిబ్యూటర్స్ లేరో వాళ్ళందరికీ సర్వీస్ ఇవ్వడం కోసం విజయవాడ సిటీ బస్టాండ్ దగ్గరలో నరేంద్ర అనే ఒక కుర్రోడికి ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో వచ్చే ప్రతి ఆర్డర్ కూడా నరేంద్ర అనే మనకి డెలివరీ చేయడం జరుగుతుంది. అండ్ విజయవాడ అప్ కంట్రీ అంటారు, అంటే విజయవాడ రూరల్లో కంకిపాడు, ఉయ్యూరు వాళ్ళందరికీ అందుబాటులో ఉండటం కోసం మోడర్న్ ట్రేడర్ శ్రీను గారు, సో ఈ ఈ ఫీల్డ్లోకి నేను స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు అన్ని రకాల కోళ్ల మేతలు అందించింది ఆయనే, ముడి సరుకు అందించింది ఆయనే. ఆయనకి మనం ఈ విధంగా మనం యొక్క కృతజ్ఞతని తెలియజేయడంతో పాటు మనం రుణం తీర్చుకునే టైం వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఎవరైతే ఐదు నుంచి ఐదు కనీసం రెండు మూడు కోళ్ళు ఉన్న వాళ్ళు కూడా మన మేతను యూజ్ చేసుకోవచ్చు. అయితే రెండు కిలోలు మూడు కిలోల మేత కూడా మీకు అందుబాటులో తేవడం కోసం డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి మీరు డైరెక్ట్గా తీసుకుంటే ఆ మేత అనేది మీకు మూడు కిలోలు కావాలని రెండు వందల రూపాయలు తీసుకుని వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా రాబోయే రోజుల్లో అంటే ఒక నెలలో వ్యవధిలోనే డిస్ట్రిబ్యూటర్స్ అందరి దగ్గర కూడా మేత గిన్నెలు, నీళ్ళ గిన్నెలు, ఫీడర్సు, డ్రింకర్సు, డివార్మింగ్ ఒక్క ట్యాబ్లెట్లు అండ్ వీటితో పాటుగా మీకు ఎవరైతే కోడి పిల్లలు పుట్టిన పిల్లలు నెల వ్యవధిలోనే చనిపోతున్నాయి అంటున్నారో వాళ్ళందరికీ కోసం కూడా ఒక చిన్న మెడికల్ కిట్ని అందరికీ అందుబాటు ధరలో తయారు చేయడం జరిగింది. దాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. సో ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నామంటే ఈ కోళ్ల రంగంలో నాటుకోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు ఇవన్నీ కూడా రంగంలో ఎవరైతే స్టార్ట్ చేసారో ఇష్టంతో పెంచుకున్న వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యి వాళ్ళు ఇంకా ఆనందంగా ఉండాలని ఒక ఉద్దేశంతో మనం ఇవన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క ప్రయత్నాన్ని ప్రోత్సహించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.